జయ శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మార్గశిర మాసం నుండి పుష్యమాసం వరకు మధ్యలో వచ్చు అని చెప్పంటే బహుళపక్షం బహుళపక్షంలో వచ్చు. ఇది అంటే డిసెంబర్ పదహారవ తేదీ నుంచి నుండి తర్వాత ఇది జనవరి పదమూడవ తేదీ వరకు దీనిని ధనుర్మాసంగా చెప్పుకుంటాము. ఇది సాధారణంగా మన తెలంగాణ రాష్ట్రాలకు చెందింది కాదు, ఇది ద్రావిడ దేశానికి చెందింది. ద్రావిడ దేశము అని చెప్పంటే ఈ తమిళనాడు ఆ ప్రాంతానికి చెందింది. దీన్ని ధనుర్మాసంగా పిలుస్తూ ఉంటారు. ఈ ధనుర్మాసము చాలా ప్రీతికరమైంది ఎవరికి అండి అని చెప్పంటే శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవి అమ్మవారికి, తర్వాత గోదాదేవి అని చెప్పంటే గోదా అంటే అమ్మవారి యొక్క స్వరూపమే గోదాదేవి. అయితే ఇది స్వామివారికి చాలా ప్రీతికరమైంది కాబట్టి ఈ రోజు నుండి మనము ఈ యొక్క వ్రతాలు ఆచరిస్తూ ఉంటారు. ఏమిటి అని చెప్పంటే కాత్యాయని వ్రతము, తర్వాత శ్రీ వ్రతము అని చెప్పంటారు. శ్రీ వ్రతం అంటే అంటే స్వామి వారి యొక్క వ్రతము అని చెప్పని అని చెప్పంటారు. అయితే ఇది ఎవరు అని చెప్పంటే గోదాదేవి యొక్క ఆ ఆమె యొక్క ఈ యొక్క చరిత్ర ఉంది. అంటే ఆమె ఎలా జననం జరిగింది, ఎలా స్వామి వారిని చేసుకున్నది, వివాహం చేసుకున్నది అనేది కూడా మనం చూసుకోవచ్చు. అయితే మీరు ముందుగా చూసుకున్నట్టయితే పూజా విధానం ఎలా చేయాలి అని చెప్పంటే ఈ యొక్క మాసము నుండి అని చెప్పంటే ఇది ఎవరు చేసుకుంటే చాలా వారికి మేలు జరుగుతుంది అని చెప్పంటే వివాహము కాకుండా ఉన్న వారికి, తర్వాత సంతానము లేకుండా ఉన్న వారికి ఈ యొక్క వ్రతం ఆచరించడం వల్ల వారికి శీఘ్రంగానే వివాహం జరుగుతుంది, సంతాన యోగం అనేది కలుగుతుంది అని చెప్పంటే సంతాన యోగం అని చెప్పంటే అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండడం వల్ల మీకు అనేది జరుగుతుంది. మరి అమ్మవారు మరి శీఘ్రమే మీకు వివాహం ఎలా జరుగుతుంది అని చెప్పని మీరు అనుకోవచ్చు. అయితే అమ్మవారు వివాహం చేసుకోవడానికే ఈ యొక్క ధనుర్మాసం యొక్క వృత్తాంతము, ఈ యొక్క కథ వృత్తాంతం అనేది కూడా వస్తుంది. అయితే మనం పూజా విధానం ముందుగా ఎలా చేసుకుందాం అని చెప్పంటే మీరు ఉదయం అని చెప్పంటే ఈ యొక్క మాసం అని చెప్పంటే కంప్లీట్ ముప్పై రోజులు ఇది యొక్క మాసం ఉదయకాలమే లేచి మీరు బ్రాహ్మీ ముహూర్తంలో అని చెప్పంటే నాలుగు గంటల నుంచి ఆరు గంటల ప్రాంతంలో ఈ యొక్క పూజా విధానము చేయాలి. ఎలా అని చెప్పంటే తెల్ల వస్త్రాలు కట్టుకోవాలి. తర్వాత ఏది శయనము అని చెప్పంటే మీరు నేలపైనే ఈ యొక్క మాసం అంతా చేయాలి అని చెప్పి అలా పడుకుంటే అని పడుకొని ఆ పక్షంలో ఎలా చేయాలంటే పడుకొని పక్షంలో ఎవరైతే వృద్ధుల వారు ఉన్నారో ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క ఆ పడక ఉంది కదండి, దానిలో పడుకోవచ్చు. ఎందుకని చెప్పంటే మీకు భక్తి పెరగడానికి ఈ యొక్క నేను కింద పడుకొని చాప వేసుకుని పడుకోమని చెప్తున్నాను. అయితే ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో వారు కూడా ఇది చేయాలి. ఆ తర్వాత బ్రహ్మచర్యం పాటిస్తూ ఈ యొక్క వ్రతం ఆచరిస్తే చాలా విశేషమైన మీకు ఫలితం అనేది కలుగుతుంది. అయితే అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. అయితే ఇది ఏమిటండి ఈ పూజ ఇలా చేయాలని చెప్పేసి అంటే తర్వాత ఇక చివరికి అని చెప్పంటే మనకి ఏదో భోగి పండుగ నాడు వస్తుంది కదండి. ఆ భోగి పండుగ నాడు అమ్మవారిది కళ్యాణం చేస్తారు. ఎవరిది మన ఎవరిదని చెప్పంటే గోదాదేవిది. తర్వాత స్వామివారికి కళ్యాణం అనేది జరుగుతుంది. ఎవరికి అని చెప్పంటే దీంట్లోని ఈ ముప్పై రోజులు ఏదైతే ఉందో ఇది పాశురాలు అనేది మనం జపిస్తూ ఉండాలి. అంటే చదువుకోవాలి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాశురం అనేది జపించాలి. లేదు అది ఆ భాష ఎక్కడ ఉంటుందని చెప్పంటే వారి భాషలో ఉంటుంది. ఎవరి భాష అని చెప్పంటే మన తెలుగులోను కూడా అనువాదం ఉన్నది. తెలుగులో కూడా మీరు యూట్యూబ్ ఛానళ్ళు ఛానల్లో మీరు ఒకసారి కొట్టి ఏది మన పాశురాలు ముప్పై పాశురాలు అని కొట్టగానే వస్తుంది, వేరే వాళ్ళ ఛానల్లో వస్తుంది. అది మీరు విన్నా చాలా సంతోషమే. అది వింటూ మీరు పూజ ఆచరిస్తే ఇంకా విశేషమైన మీకు ఫలితం ఉంటుంది. అమ్మవారు స్వయంగా ఆమె పాశురాలు రాసింది కాబట్టి ఇది వింటే చాలా విశేషమైనది ఇది ఉంటుంది. కాబట్టి ఇది చేయండి. తర్వాత ఇది గోదాదేవి కళ్యాణం ముప్పై తారీఖు నాడు మనకు చేస్తారు. అంటే ఇప్పటి లాస్ట్ చివరి రోజు భోగి పండుగ రోజు చేస్తారు. ఆ రోజు నాడు మీ ఇంటిల్ల పాది అదే విష్ణు ఆలయాలకు వెళ్ళండి. అక్కడ రంగనాథ స్వామి గాని వెంకటేశ్వర స్వామి గాని అక్కడ మీరు ఈ యొక్క పూజను ఆచరించండి. తర్వాత ఆ పూజలో మీరు పాల్గొనండి. అమ్మవారికి కళ్యాణం చూడడం అంటేనే మీకు విశేషమైన ఫలితమే ఉంటుంది. అమ్మవారి యొక్క కృపా కటాక్షం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ రోజు నాడు ఖచ్చితంగా మీరు వెళ్ళండి. ఈ రోజు ఈ నెల మాసమంతా మీ ఇంట్లో పూజ చేస్తూ తిరిగి మళ్ళీ మీరు ఆ యొక్క ఆలయానికి వెళ్ళి ఆ రోజు నాడు అమ్మవారి యొక్క పూజ చేసుకోవాలి. లేదు అని చెప్పంటే ఇక్కడే మీ ఇంట్లోనే కూడా చేసుకోవచ్చు. అమ్మవారి కళ్యాణం కూడా ఇంట్లోనే మీరు చేసుకోవచ్చు. అంటే అమ్మవారి యొక్క ఏదైతే ఉందో చిత్రపటం తీసుకోండి, స్వామివారి యొక్క చిత్రపటం తీసుకొని అందులో పెట్టి మీ పూజా గదిలో పెట్టుకొని అందులో షోడశోపచార పూజలు, తర్వాత ధూపదీప నైవేద్యాలు చేస్తూ ఈ యొక్క ముప్పై పాశురాలను మీరు పఠనం చేసినట్టయితే చాలా విశేషమైన ఫలితం అనేది మీకు ఉంటుంది.